Hi hello welcome to my channel. Hi hello welcome to my channel Celebrity Club 777. మీరు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్లీ ఛానల్ నేను కొన్ని పోస్టులు చేశాను, ఎందుకు నేను హోమ్ టూర్ చేయకూడదు అని చెప్పేసి చేస్తున్నా. First time own video release చేస్తున్నా. ఓకే, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే, మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసారు కదా, ఇక్కడ రెంటల్ 10 లక్షలు అంటే అవునండి. 3 BHK అట్లా ఇయర్లీ 10 lakhs rent ఉంటుందండి. మన ఇండియన్ కరెన్సీ 10 lakhs ఉంటుంది. 3 BHK అలా మనం పార్కింగ్ అన్నీ మంచిగా చూసుకుని తీసుకుంటే 10 lakhs వరకు ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నేను మీకు మేముంటున్న ఇల్లు హోమ్ టూర్ చేసి చూపిస్తాను. అది వచ్చేసి మేము పర్ మంత్ 18,000 రియల్స్ పే చేస్తున్నాము ప్రజెంట్. ఇప్పుడు ఈ మంత్లో మాకు అది ఎక్స్టెండ్ ఉంటుంది, మాది చేంజ్ చేస్తారు. ఇయర్ ఇయర్కి కూడా రెంట్ పెంచుతూ ఉంటారు. ఇప్పుడు మాది కూడా పెరుగుతుంది ఈ మంత్ నెక్స్ట్ మంత్లో అలా పెరుగుతుంది మాది కూడా. అండ్ ఇక్కడ మీకు ఈ కంట్రీలో ఏమేం అలౌడ్ ఉంటుంది, అలౌడ్ ఉండదో కూడా నేను చెప్తాను. ఇక్కడ ఆల్కహాల్ అయితే అలౌడ్ లేదండి. ఇక్కడ చాలా పవిత్రమైన ప్లేస్ అని చెప్పేసి అని అంటారు. ఇక్కడ వీళ్ళకి మక్కా సంథింగ్ ఏదో ఉంటుంది, చాలా పవిత్రమైన ప్లేస్ అంటారు. సో ఇక్కడ ఆల్కహాల్ అయితే అలౌడ్ లేదు. అండ్ ఇదివరకు మొత్తం బూర్కలు వేసుకుని తిరిగేవారు, కానీ ఇప్పుడు కొంచెం రిస్ట్రిక్షన్స్ అనేవి తగ్గించారు. సో ఇప్పుడు ఇదివరకైతే గూర్ఖా వేసుకునే పోవాలి బయటికి వెళ్ళినా కూడా. సో ఇప్పుడైతే లేదండి, నార్మల్ డ్రెస్ నీస్ అవి దాటి వేసుకోవాలి. కొంచెం అంటే పద్ధతిగా వేసుకొని పోవాలన్నమాట బయటికి ఇప్పుడు వెళ్తే. ఇక్కడ వేడి ఎందుకు అంతగానం వేడి ఉంటుంది అంటే నాకు తెలిసిన మటుకైతే అంతగానం ఇక్కడ చెట్లు అవి అంతగానం ఉండవండి. ఒకవేళ ఇన్ కేస్ మనం చెట్లు పెంచినా కానీ అవి యాక్చువల్లీ మా సిస్టర్ వాళ్ళు ఇది పువ్వుల మొక్కలు, మనకు ఆల్రెడీ ఇండియన్స్ అంటే పువ్వులు అంటే పిచ్చి కదా, సో అలాగే పువ్వుల మొక్కలు పెంచేసరికి అది ఇండియాకి వెళ్ళి వచ్చేసరికి రోజు నీళ్ళు పోస్తూనే ఉన్నాం, మార్నింగ్ ఈవినింగ్ కూడా. ఆడున్నాయి అవి మొత్తం ఎండిపోయి ఆకును పట్టుకుంటే పొడి అవుతుందన్నమాట, అట్లా అంత ఎండమాట. సో ఇందాకన్నా వీడియోలో మీకు చెప్పుంటాను, ఎండ అండ్ చలి అని చెప్పేసి. చలి కూడా అంతే విధంగా ఉంటుందండి. ఎండ చూడడానికి ఎండ కనిపిస్తుంది కానీ చలిగాలి అసలు బీభత్సంగా వేస్తుంది అసలు. చేతికి గ్లౌజులు అండ్ 24/7 స్వెటర్తో ఉండాల్సి వస్తుంది. నేనైతే లాస్ట్ టైం వచ్చినప్పుడు లాస్ట్ టైము స్వెటర్తోనే ఉండేదాన్ని. కాళ్ళు నీస్ అవన్నీ పట్టేసి ఆ చలికి చాలా ఇదిగా ఉండేది. కానీ ఇక్కడ ఎందుకు జాబు మేము చూస్ చేసుకున్నామంటే ఇక్కడ ట్యాక్స్ ఉండదండి. ట్యాక్స్ మన ఇండియాలో అయితే ట్యాక్స్ అవి కట్ అవుతుంది కదా, సో ఇక్కడ ట్యాక్స్ కట్ అవ్వదు. సో అందుకని చెప్పేసి కొంచెం ఎంతో కొంత సేవింగ్ అవుతుంది కదా అని చెప్పేసి వచ్చామన్నమాట. సో కొంచెం పర్లేదు, అంటే వేరే కంట్రీస్తో పోలిస్తే కొంచెం ఏమన్నా కొద్ది గొప్ప సేవింగ్ ఉంటుంది అన్న ఉద్దేశంతో మేము ఇంకా ఇది చూస్ చేసుకున్నాం అన్నమాట. ఇప్పటి వరకు నేను ఎండ చలి ఎండ చలి అని అంటున్నాను కానీ రెయిన్ కోసం ఎందుకు చెప్పట్లేదు అంటే అసలు ఇక్కడ రెయినే పడదండి సరిగ్గా. మనకి సమ్మర్ వింటర్ రెయినీ సీజన్ అని చెప్పేసి ఉంటుంది కదా, బట్ ఇక్కడ సమ్మర్ వింటర్ రెయినీ సీజన్ అంటే ఇక్కడికి వచ్చి నేను లాస్ట్ ఇయర్ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 4-5 టైమ్స్ అనుకుంటా పడింది రెయిన్ అంతే. అది కూడా జస్ట్ అట్లా పడి ఇదైపోయింది. అంటే ఎక్కువ ఇన్కేస్ ఎక్కువ రెయిన్ నేను వచ్చిన తర్వాత ఎక్కువ రెయిన్ పడింది అయితే ఏం లేదు. రెయిన్ అయితే మ్యాక్స్ పడదు, చాలా తక్కువ పడుతుంది అన్నమాట. చాలా తక్కువ అంటే చాలా తక్కువ.
ఇది డోర్ వేసిన తర్వాత అబ్బో ఇవేంటనుకుంటున్నారా, చీపిరి చేట పెడదామని చెప్పేసి దీంట్లోనే పెట్టా ఇక్కడ. కానీ ఊరికే ఊడి పడిపోతున్నాయి. అయ్యో. ఎంట్రన్స్ రాగానే ఇక్కడ స్టార్టింగ్ బట్టలు ఆరేసుకోనికి స్టాండ్. యాక్చువల్ మాకు ఇది లేదు, దాన్ని ఏమంటారు, ఇది లేదంటే ఏంటంటారు, ఏ బాల్కనీ లేదు, బాల్కనీ లేదు. సో దానికి బట్టలకి స్టాండ్ దీని మీద ఆరేసుకుంటాము. నెక్స్ట్ రైట్ సైడ్లో వాష్రూమ్ ఇచ్చాడు. ఇది వాష్రూమ్, నేను వాషింగ్ మిషన్ కూడా ఇక్కడే పెట్టుకున్నాము. ఇది అంత వద్దులేండి. ఇట్లానే రాచిన తర్వాత లెఫ్ట్ సైడ్లో దేవుడు పెట్టుకోవడానికి ఇవి నేను ఇండియా నుంచే తెచ్చుకున్నాను. ఇక్కడ ఏం దొరకవు, ఎందుకంటే ఇక్కడ ఊరుకోరు కాబట్టి. ఇవన్నీ పూజ సామాను దీంట్లో పెట్టుకున్నా. నెక్స్ట్ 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 గాజువన్నీ దీంట్లో పెట్టుకున్నా.
వచ్చేటప్పుడు నేను చాలా భయపడుతూ తెచ్చుకున్నానండి పూజ. యాక్చువల్లీ ఇక్కడ అలౌడ్ లేదండి, అలౌడ్ లేదు కాబట్టి సో భయపడుతూ తెచ్చుకున్నా. అంటే అక్కడ స్కాన్ కూసేవారు కదా, అది. ఈ చెత్త దీనిపైన చెత్త ఏంటనుకుంటున్నారు, నేను బయటకు వెళ్ళాము. ఇక్కడ మన ఇంటికాడ 10 రియల్ షాపు అలా ఎలా ఉంటాయో ఇక్కడ అలాగే 5.7 రియల్ షాప్లోని తీసుకున్నమాట. ఈ బాక్సెస్ స్టోర్ చేసుకోవడానికి ఏం ఉండట్లేదు అని చెప్పేసి. నెక్స్ట్ ఇది చూసారా, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మేము కొన్ని ప్లేసెస్కి వెళ్ళామండి. దాంట్లో నాకు ఇది చాలా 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 ఫేవరెట్ ప్లేస్ అన్నమాట, అజర్బైజాన్. అబ్బా ఏమైనా ఉంటుందండి బాబు, లావెండర్ ఫాము, అక్కడ కొన్ని ప్లేసెస్ అమ్మో సూపర్ ఉంటుంది అసలు. ఇది మా ఫ్రిడ్జ్, ఇది ఒక ఫ్రిడ్జ్, ఇది ఒక ఫ్రిడ్జ్ అని ఎందుకంటున్నాను, ఇంకో ఫ్రిడ్జ్ బెడ్రూమ్లో ఉందన్నమాట. ఇది ఎండ వచ్చేస్తుందని చెప్పేసి మేము ఇవి తెచ్చుకున్నాం అన్నమాట. ఇవి కర్టెన్స్ వేయకుండా ఇవి వేసుకున్నాం. బాగుంటాయండి, చాలా బాగుంటాయి లుక్. ఇది ఓవెన్. ఓవెన్ ఏంటంటే అంతకుముందు పాత వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళు అమ్మేశారు. అంటే వీళ్ళనే కదా ఎవరైనా ఇక్కడ ఒకవేళ ఇన్కేస్ వాళ్ళు ఇల్లు చేంజ్ అయిపోతున్నారు అనుకోండి, అప్పుడు వాళ్ళు ఉన్నవి ఇచ్చేస్తారు అన్నమాట మనకి. లేదంటే వాళ్ళు ఫైనల్ ఎగ్జిట్ అయిపోయినా వాళ్ళు మనకి ఇచ్చేస్తారు. మనకి ఆ ఇల్లు కావాలంటే కంపల్సరీ ఇంట్లో ఉన్న వస్తువులు కంపల్సరీ తీసుకోవాల్సిందే. ఇదొకటి. ఇవి కూడా వాళ్ళ దగ్గర ఇవి కొనుక్కున్నామండి, వాళ్ళు ఇచ్చేస్తున్నామని ఫ్రీగా ఇవ్వలేదు, కొనుక్కున్నాం. దీంట్లో ఇది పెట్ట కరెంట్ ఒకటి ఇది నా కిచెన్ అన్నమాట. ఇది నా కిచెన్ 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 కిచెన్. ఈ టేబుల్ ఉంది కదండి, ఇది దీని పైన వేసిన చూడండి, ఇది నేను ఆన్లైన్లో కాదు షాప్కి వెళ్ళి తీసుకున్నామాట. ఇది స్టిక్కర్ అంటే కింద అంతా పొంగిచ్చేసి అట్లా కట్టేసి చాలా చిరాగ్గా ఉన్నాయి. సో అందుకని చెప్పేసి అట్లా వేసామన్నమాట. ఇది కిచెన్. ఇక్కడ కూడా చిరాకు మొత్తం డాగులన్నీ పడిపోతే ఇంకా నేను అక్కడ కూడా అలాగే కొంచెం వేసుకున్నా. 1 BHKనండి ఇది, కాకపోతే కొంచెం అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి చిన్నగా, మరీ ఎక్కువ సామాను తీసుకోలేదు కానీ కొంచెం అడ్జస్ట్ అవ్వాల్సిందే. ఇది సింక్ అన్నమాట, సింక్ ఇవన్నీ ఇక్కడే. ఇదంతా నా గ్రోసరీకి సామాను అవన్నీ పెట్టుకున్నాము. చండాలంగా వద్దులే మూసేద్దాం. ఇవన్నీ గ్రాసరీ అంతా నేను ఇక్కడ పెట్టుకుంటా. అంటే సగం అంటే ఇప్పుడు ఇక్కడ వాడి మాత్రం ఇక్కడ పెట్టుకుంటా. కుక్కర్లు బాక్సులను పైకి ఎక్కిచ్చేసా. ఇవన్నీ ఇక్కడ పెట్టుకుంటా.
నెక్స్ట్ ఈ వాటర్ కూడా మేము ఇక్కడ వాటర్ కొనుక్కోవాల్సిందే, వాటర్ టిన్స్. ఇక్కడ మనీ మన ఇండియన్ దాంతో కంపేర్ చేస్తే ఎక్కువే అనిపిస్తుందండి, కొన్ని కొన్ని ఎక్కువనే అనిపిస్తుంది. ఇది బెడ్రూమ్. 1 సెకండ్ సరిగ్గా చూపిస్తాం. This is bedroom. Okay, ఇక్కడ ఒక విండో వచ్చింది, దానికి కూడా సేమ్ ఇదే వేసామన్నమాట. అది తీస్తే అవతల వాళ్ళది మా ఇంకో పక్కన ఉంటారు కదా, వాళ్ళ బాల్కనీ మాకు కనిపిస్తుంది అన్నమాట. విండో అవతల బాల్కనీ వస్తుంది. ఈ స్ప్లిట్ ఏసీ కూడా వాళ్ళ దగ్గరే తీసుకున్నాము. నెక్స్ట్ అయిపోయిన తర్వాత టీవీ మనం కొనుక్కున్నాంలేండి. ఇక్కడ ఎలక్ట్రానిక్స్ కొంచెం తక్కువే, రీజనబుల్. ఇది ఫ్రిడ్జ్, చిన్న ఫ్రిడ్జ్, ఇది వాళ్ళ దగ్గరే తీసుకున్నాం. ఇది సరిపోవట్లేదని ఆ పెద్ద ఫ్రిడ్జ్ తీసుకున్నాం అనమాట. చాక్లెట్స్ ఇవన్నీ నేను తిన్నాను కాదులేండి, అన్నీ తింటే పోతాను నేను, షుగర్ వచ్చి పోతాను. నేను ఇంటికి వెళ్తున్నా అన్నమాట నెక్స్ట్ మంత్. సో అందుకని చెప్పేసి ఈ చాక్లెట్స్. ఈ ఫ్రిడ్జ్లోని ఇంకోటి ఈ ఐస్ ఊరికే ఐస్ పట్టేస్తుంది. ఇది ఎంత తీసినా కానీ మళ్ళీ వస్తానే ఉంటుంది. చిరాకు వస్తుంది ఈ ఫ్రిడ్జ్. ఇంకా అందుకని ఆ ఫ్రిడ్జ్ తీసుకున్నాం అన్నమాట. నెక్స్ట్ అందరూ మెచ్చినది నచ్చినది మిర్రర్. ఇది కూడా వాళ్ళ దగ్గర తీసుకున్నామండి. ఈ మిర్రరు అండ్ ఇది బెడ్ ఇవన్నీ కలిపి వాళ్ళు సేల్ చేశారు. బెడ్ కూడా సేమ్ ఇదే కలర్, వరల్డ్ ఆఫ్ ఏ కలర్ ఉందో సేమ్ అదే ఉండేది. మాకు అసలు అది ఎర్రెత్తినట్టు అనిపించింది, మాకు నచ్చలేదంటే సో బెడ్ చేంజ్ చేసి వేరే బెడ్ ఇచ్చారు వీళ్ళు. వాళ్ళ దగ్గర ఏదో పాత బెడ్ ఉందని చెప్పేసి అని ఆ పాత బెడ్ ఇది ఇచ్చారన్నమాట. ఇది వార్డ్రోబ్. కనుమ సూట్ కేసులో అన్నీ పైన పాడేసాంలేండి, ఇప్పుడు మళ్ళీ తీస్తాం వెళ్ళినప్పుడు. నెక్స్ట్ ఈ సోఫా వచ్చేసి ఇక్కడ ఒకటి ఉంటుందండి సైట్, అది ఎక్స్పర్ట్ సంథింగ్ ఏదో ఉంటుందబ్బా. దాంట్లోని ఎవరో అమ్మేస్తుంటే, వాళ్ళు పెద్ద సోఫా తీసుకున్నారంటే అమ్మేస్తుంటే మేము తీసుకున్నాం అన్నమాట. ఐకియాలో తీసుకున్నారంట వాళ్ళు. బాగుంది, మంచిగా అనిపించింది, క్యూట్గా. మనం ఉన్న ఒక చిన్న రూమ్కి అది సరిపోతుంది, మినీ సోఫా అన్నమాట. అది బెడ్. ఈ పిచ్చి పిచ్చి అన్నీ నేనే అంటించానులేండి, ఎందుకంటే ఏమో అప్పుడు పిచ్చి. మొన్న బర్త్డేకి అదంతా డెకరేషన్ చేస్తున్నప్పుడు అక్కడ ఏమంటించాలా అని చెప్పేసి అవి ఆర్డర్ పెట్టి అంటించేసామాట. వరల్డ్ టాప్లో ఏం పెట్టా చూపిస్తా. అమ్మో ఎన్నిసార్లు చెప్పిన ఎన్నిసార్లు సర్దినా ఒకటి ఇలానే ఉంటుంది అన్నమాట, చాలా వరస్ట్గా. ఎన్నిసార్లు సర్దినా ఫస ఫస పీకి పాడేస్తారు, వెళ్ళిపోతారు. సర్ది సర్ది నేను విసిగిపోయి అందుకని ఇలా వదిలేసా. ఇది తనది.
ఇది మట్టికి మొత్తం కంప్లీట్గా తనవి. ఇది వచ్చేసి నాది మాట. నాది అంత గొప్పగా ఉండదు అనుకోండి, మరి అంత చిరాగ్గా కాదులే కానీ ఓకే. ఇది నాది. ఇవి రెండు కిందవి అన్నీ అదంతా చెత్తలే. ఇవన్నీని వింటర్ వేర్ అండి. ఇక్కడ సమ్మర్ ఎంత ఎక్కువ ఉంటుందో వింటర్ కూడా ఎంత, సమ్మర్ ఎంత ఘోరంగా వేడి ఉంటుందో వింటర్లో కూడా అంతే చలి, అసలు బీభత్సమైన చలి ఉంటుంది. ఇది నా సారీ సెక్షనా. ఈ డోర్ రాదులేండి, కింద సామాను పెట్టా. సో ఇదంతా నా సారీస్, ఇవన్నీ గౌన్లు, వెస్ట్రన్ వేరు, జీన్స్, కింద ఒకటేగో హుడీస్. ఎండ ఎంత ఉంటుందో చలి కూడా అంతే బీభత్సంగా. స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఏడ్చేసాను నిజంగా, లిటరల్లీ అసలు ఎందుకు వచ్చానబ్బా అనిపించింది. సో ఇదండి హోమ్ టూర్.
ఏమన్నా చేంజెస్, మిస్టేక్స్ సరిగ్గా చూపించకపోయినా ఇది చేసిన ఏమైనా మిస్టేక్స్ ఉంటే నేను చిన్న చిన్నగా వ్లాగ్స్ చేస్తూ ఉంటాను ఇక్కడ నుంచి. సో చేంజ్ చేసుకుంటూ అప్డేట్ చేసుకుంటూ నేను వస్తాను. I hope మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. Please like, share, comment, subscribe to my channel మర్చిపోకండి. Bye bye.